అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుంచి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరం, ORR outer ring road దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ RRR అంటున్నారు కదా, ఈ RRR marking దగ్గర నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో 30 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఒక ఎకరంలో 10 గుంటలు తక్కువ. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే దగ్గర నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరం అండి. అది కూడా డాంబర్ రోడ్డుకే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఒకవేళ ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ వస్తాయి, విత్ ప్రైస్ కూడా చెప్తానండి. అండ్ చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయండి, 1, 2, 3 కాకుండా మనకు 1 ఎకర్ నుండి మీకు ఎన్ని ఎకర్స్ కావాలంటే అన్ని ఎకర్స్ అయితే మేము ప్రాపర్టీ అయితే డీల్ చేయగలుగుతామండి. అండ్ ఈ ఏరియాలో మనకు 2 ఎకర్స్ కావాలన్నా, 3 ఎకర్స్ కావాలన్నా, 5 ఎకర్స్ కావాలన్నా, 10 ఎకర్స్ కావాలన్నా, అండ్ మన బడ్జెట్లో కూడా, అంటే ఈ ఏరియాస్లో ఇప్పుడు RRRకి దగ్గరలో ఉందనుకోండి, కొంచెం బడ్జెట్ ఎక్కువనే ఉంటుందండి. ఒకవేళ మనకు దగ్గరలో కాకుండా కొంచెం దూరమైన పర్వాలేదు, కొంచెం రేట్ తక్కువలో కావాలనుకుంటే 100, 120 కిలోమీటర్స్ దాకా వెళ్తే మనకు 20 ల్యాక్స్ పర్ ఎకర్ చొప్పున 25, 30 ఆ రేంజ్లో మనకు ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారండి. అంటే లంసమ్గా 30 గుంటాస్కి గాను 50 లక్షలు చెప్తున్నారు. సో మన సిట్టింగ్లో కొంతవరకు తగ్గే అవకాశం కూడా ఉంది, మీరు మాట్లాడిన దాన్ని బట్టి, మీరు పేమెంట్ కట్టిన దాన్ని బట్టి. అండ్ ఇప్పుడు మనకు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎంతో అంత తగ్గొచ్చు. సో మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ మనకు చింతపల్లి మండల్, నల్లగొండ జిల్లా కిందకి అయితే అవుతుందండి. హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల అంతా డెవలప్మెంట్ చూడండి. డెవలప్మెంట్ చూసిన తర్వాత అండ్ మేము చెప్పిన ప్రైస్ అక్కడ కనుక్కోండి. కనుక్కున్న తర్వాతనే మీరు ప్రాపర్టీ దగ్గరకు వచ్చి ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడండి. అలాగే ఈ ఏరియాస్లలో ఇప్పుడు మేము ఈ ఒక ఏరియాలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవేస్లలో ప్రాపర్టీ అయితే డీల్ చేస్తుంటామండి. అండ్ ఈ హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలన్నా మాకు చెప్పవచ్చు. లేదు అనుకుంటే మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు కాల్ చేయవచ్చండి, మూడు హైవేస్లలో. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే ఇలా ఉందండి. సో ఇక్కడ మినిమం ఒక 45 పైనే ఉంటుందండి, ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంది కాబట్టి. సో ఈ ఏరియాలో అయితే మినిమం హైదరాబాద్ నుంచి ఒక 60-70 కిలోమీటర్స్ దూరంలో 40-45 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఒకవేళ 100, 120 దాకా వెళ్తే 20-25 ల్యాక్స్ల పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయి. Thank you, thank you.